Andhra Pradesh రాష్ట్రంలోని నిరుద్యోగులకి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. టీచర్ పోస్టుల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారందరికీ తీపి కబురు వినిపించింది జగన్ ప్రభుత్వం. తాజాగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ అధికారిక ప్రకటన ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 6100 టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ 6100 టీచర్ పోస్టుల్లో 2299 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, 2280 ఎస్జిటి పోస్టులు, 1264 టీజీటీ, 254 పీజీటీ, 42 ప్రిన్సిపాల్ పోస్టులు ఉన్నాయని మంత్రి botsa satyanarayana తెలిపారు. ఈ నెల 12న డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. మార్చి 15 నుంచి 30 వరకు 2 సెషన్లలో డిఎస్సి నిర్వహిస్తామని పేర్కొన్నారు. మార్చి 5 నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పారు. మార్చి 31న ప్రాథమిక కీ విడుదల చేయనున్నారు. ఏప్రిల్ 7న తుది ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఫిబ్రవరి 6వ తేదీన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి botsa satyanarayana రాష్ట్రంలోని విద్యాశాఖ ఉన్నతాధికారులతో సమావేశమై డిఎస్సి 2024 నోటిఫికేషన్పై విధి విధానాలపై ఓ నిర్ణయానికి వచ్చారు. పోస్టుల ఖాళీ, విధి విధానాలు, తేదీ తదితర అంశాలపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. ఈ క్రమంలోనే బుధవారం రోజు 6100 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు వచ్చాయి. డిఎస్సితో పాటు టెట్ కూడా నిర్వహించడానికి ap కేబినెట్ నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. అయితే తీరా ఎన్నికలకు ముందు సీఎం ఇలా నిరుద్యోగులపై ఫోకస్ పెట్టడం రాజకీయ ఎత్తుగడగానే అని ప్రతిపక్ష నాయకులు ఆరోపిస్తున్నారు. ఇప్పటిదాకా ఊసే లేని డిఎస్సిని సడన్ గా తెరపైకి తేవడం ఓటర్లకు గాలం వేయటమేనని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ap నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. సుదీర్ఘకాలంగా డిఎస్సి లేక ఉపాధ్యాయ వృత్తి కోర్సులు చేసినటువంటి అనేక మంది నిరుద్యోగులు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికల వేళ ఈ ప్రకటన చేయడంతో నిరుద్యోగులు ఆశలు చిగురించాయి.